Hi, good morning, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్. ycp నేతలు బలంగా గలమెత్తారు. దాడులు కాదు, సూపర్ సిక్స్ అమలు ఎప్పుడు అని ప్రశ్నిస్తారు. ఇంకా ఎన్ని విధ్వంసాలు, ఎంతమందిని చంపుతారు, ఊరూరా తిరుగుతాం, పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటాం. మాజీ మంత్రులు కొడాలి Nani, roja, గుడివాడ amarnadh, సీదిరి అప్పలరాజు, మాజీ ఎంపీ గీత, ఎమ్మెల్యే సుధా వీళ్ళందరూ కలిసి ధ్వజమెత్తారు. రాష్ట్రంలో విధ్వంసాలు, అరాచకాలు ఆపి చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు ఎప్పుడు అమలు చేస్తారో చెప్పాలని మాజీ మంత్రులు, వైఎస్ఆర్సీపీ నేతలు డిమాండ్ చేశారు. ఎన్నికల్లో దొంగ వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చారని వారు తీవ్రంగా విమర్శిస్తున్నారు. విశాఖలోని ఋషికొండపై tdp తప్పుడు ప్రచారం చేస్తోందని మండిపడుతున్నారు. నిరుద్యోగులకు నెలకు ఇస్తామన్న మూడు వేలు వెంటనే ఇవ్వాలన్నారు. వైఎస్ jagan ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తాడేపల్లిలో క్యాంపు కార్యాలయంలో విజిటర్స్ కోసం ఏర్పాటు చేసిన ఫర్నిచర్ పై కూడా అసత్యపు ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు వాళ్ళు. ఆ ఫర్నిచర్ విలువ చెబితే చెల్లిస్తామని చెప్పినప్పటికీ ప్రభుత్వం నుంచి స్పందన లేకపోగా దుష్ప్రచారం చేస్తుండడం దారుణం అంటున్నారు వాళ్ళందరూ. తాడేపల్లిలోని వైఎస్ jagan క్యాంపు కార్యాలయం వద్ద మాజీ మంత్రులు కొడాలి Nani, గుడివాడ amarnadh, సీదిరి అప్పలరాజు, మాజీ ఎంపీ వంగా గీత, ఎమ్మెల్యే సుధా వీళ్ళంతా మీడియాతో మాట్లాడారు. tdp దాడులకు భయపడేది లేదు, ఎవరిని చంపుతారో చంపుకోమనండి. tdp దాడుల్లో గాయపడిన ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్త కుటుంబం వద్దకు తాను వెళ్తానని, వాళ్లకు అండగా ఉంటానని వైఎస్ jagan చెప్పారు. ఎటువంటి రివ్యూ చేయకుండా వైఎస్ జగన్కు సెక్యూరిటీ తీసేయడం దారుణమన్నారు. మమ్మల్ని ఎవరు టార్గెట్ చేసినా భయపడేది లేదు, మేము ప్రజల మధ్యన ఉంటాం, వారి సమస్యల కోసం పోరాటం చేస్తామని వారు అంటున్నారు. రిషికొండపై భవనాలు ప్రభుత్వ ఆస్తి అని వైఎస్ jagan కాపు విఐపీల వైఎస్ జగన్వి కావివి విఐపీల కోసం భవనాలు కడితే దానిని రాద్ధాంతం చేస్తున్నారు. ఎల్లో బ్యాచ్ చెప్పేవన్నీ అబద్ధాలే. రిషికొండలో కట్టిన ప్రభుత్వ భవనాలను jagan నివాసంగా ఎల్లో మీడియా, tdp తప్పుడు ప్రచారం చేస్తున్నాయి. ప్రభుత్వం కట్టించిన గెస్ట్ హౌస్లో ఉండాల్సిన అవసరం వైఎస్కు జగన్మోహన్ రెడ్డికి లేదు. ఎక్కడైనా ఆయన సొంత ఇంట్లోనే ఉంటారు. చంద్రబాబు ఇచ్చిన వాగ్దానాలను పక్కదారి పట్టించడానికి tdp నేతలు రోజుకో డ్రామా ఆడుతున్నారని వాళ్ళు తీవ్రంగా ఆరోపిస్తున్నారు. రిషికొండపై నిర్మించిన ప్రభుత్వ భవనాలు విశాఖకే తలమానికంగా ఉంటాయి. దీనిపై ఎల్లో మీడియా కూటమి పార్టీలు వికృత రాజకీయం చేస్తున్నాయి. ఏడు వందల కోట్లతో నాసిరకంగా తాత్కాలిక సచివాలయం నిర్మించింది tdp ప్రభుత్వం. రిషికొండలో నాలుగు వందల కోట్లతోనే ఐకానిక్ భవనాలు నిర్మించింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ప్రభుత్వ స్థలంలో నిర్మించిన ప్రభుత్వ భవనాలు ఇవి. శిథిలమైన హరిత రీసార్ట్స్ స్థానంలో నూతన భవనాల నిర్మాణం జరిగింది. విశాఖ నుంచి పరిపాలనకు ఈ భవనాలు అనువైనవి. అధికారుల కమిటీ కూడా తేల్చింది అప్పట్లో. దీంతో సీఎం నివాసం కార్యాలయానికి ఆనుకొని అనుకూలంగా కొన్ని మార్పులు చేస్తే అవి సొంత భవనాలంటూ tdp గగ్గోలు పెడుతోంది. రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు మంచి చేయడం అనేది తెలుగుదేశం పార్టీకి, ఆ పార్టీ ప్రభుత్వానికి చేత కాదని, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య రాష్ట్రానికి చేసిన ఒక్క మంచి ఏ ఒక్కటైనా చెబుతారా అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. వైఎస్ jagan మమ్మల్ని ఊరూరా తిరగమన్నారు. కూటమి పార్టీల దాడులు, ఆస్తుల విధ్వంసం సమయంలో ప్రతి కార్యకర్తకు అండగా ఉండాలని సూచించారు. నలభై శాతం ఓటు బ్యాంకు కలిగిన మనం భయపడకూడదంటూ మనోధైర్యం నింపారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన మంచి ప్రజలెవరూ మర్చిపోలేదు. ప్రతి ఇంట్లో jagan చేసిన మంచి కనిపిస్తోంది అని అంటున్నారు వాళ్ళు. ప్రతి ఇంటికి మేము తలెత్తుకొని పోగలం, చెప్పిన పని చేశాం కాబట్టి ప్రజల మధ్యకు గౌరవంగా వెళ్ళగలుగుతాం. చంద్రబాబు ప్రలోభాలకు మోసపోయిన పరిస్థితుల మధ్య అపజయం సంభవించింది. babu మోసాలు ఎప్పుడైతే తేటతెల్లమవుతాయో కాలం గడుస్తున్న కొద్దీ చంద్రబాబుపై కోపం వస్తుంది. అప్పుడు వైఎస్ఆర్సీపీ పట్ల అభిమానం మళ్ళీ రెట్టింపు అవుతుంది. మళ్ళీ వైఎస్ఆర్సీపీ రికార్డు మెజార్టీతో గెలుస్తుంది. చంద్రబాబు చేతిలో ప్రతిరోజు మోసపోతున్న ప్రజలకు అండగా ఉంటామని వాళ్ళు అంటున్నారు. రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై దాడులు ఆపి ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంపై tdp నేతలు దృష్టి సారించాలి. రిషికొండలో పర్యాటక రంగం అభివృద్ధిలో భాగంగా పర్యాటక శాఖ కట్టిన భవనాలు అవి. మేమేమీ వర్షానికి కారిపోయే అసెంబ్లీ, సచివాలయం కట్టలేదు. సెవెన్ స్టార్ రేంజ్లో పర్యాటక శాఖ భవనాలు నిర్మించాం. మేము కట్టిన మెడికల్ కాలేజీలు, నాడు నేడు స్కూళ్ళు, ఆసుపత్రులు, సచివాలయాలు, పోర్టులను కూడా tdp నేతలు ఇలానే ప్రజలకు చూపించాలి. రిషికొండలో నాణ్యమైన అంతర్జాతీయ స్థాయిలో కట్టడాలు నిర్మించాం. గతంలో చంద్రబాబు ఎక్కడైనా ఇంత నాణ్యమైన భవనాలు కట్టారా? కేంద్ర అనుమతి, హైకోర్టు పర్యవేక్షణలోనే నిర్మాణాలు చేపట్టాం. ఆడుదాం ఆంధ్ర ఖర్చు వంద కోట్లయితే స్కామ్ జరిగిందని వంద కోట్లు అని tdp నేతలు చెబుతున్నారు. స్కామ్ కూడా ఇలా ఉంటుందా? క్రీడాకారులకు ఇచ్చిన నగదు బహుమతులు గుర్తులేవా? అసలు ఆడుదాం ఆంధ్ర టెండర్లు మా క్రీడా శాఖ ద్వారా నిర్వహించలేదు. అలాంటిది నేను సిద్ధార్థ రెడ్డి అవినీతి చేశామనడం హాస్యాస్పదం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ జగనన్నను సీఎం చేసుకోవడానికి తగ్గట్టుగా ఐదేళ్లు పనిచేస్తామంటూ roja చెప్పడం. బద్వేల్ నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారానికి వెళ్లిన ప్రతి గ్రామంలో అపూర్వ స్వాగతం లభించింది. పార్టీ అధ్యక్షుడు వైఎస్ jagan తొంభై తొమ్మిది శాతం పైగా హామీలను అమలు చేయడంలో సగర్వంగా ప్రజల వద్దకు వెళ్లి ఓట్లు అడిగాం. మా ఓటు మీకేనమ్మా, మీ ఫ్యాన్ గుర్తుకే వేసి తీరుతామని ఓటర్లు భరోసా ఇచ్చారు. కానీ ఫలితాలు చూస్తే చాలా ఆశ్చర్యం కలిగించాయి. ఈవీఎంలపై jagan ట్వీట్ చేస్తే tdp నేతలు ఎందుకు ఉలిక్కి పడుతున్నారు? చంద్రబాబు గతంలో ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయవచ్చు అనలేదా అని వాళ్ళు విమర్శిస్తున్నారు. సో ఎన్నికల ఫలితాలు ఎందుకు ఇలా వచ్చాయన్నది ఇవాళకి వాళ్ళందరికీ అంటే ycp నేతలకు ఆశ్చర్యంగా ఉంది అంటున్నారు. రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ జరగని విధంగా వైఎస్ jagan మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది శాతం అమలు చేశారని, ఇంత చేసినా ఎక్కడ మోసం జరిగింది అనేదే ప్రశ్న. ఇప్పుడు ఋషికొండపై చంద్రబాబు ఎల్లో మీడియా దుష్ప్రచారం చేస్తున్నారు. ఋషికొండ మొత్తం అరవై ఒక్క ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఇందులో తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలోనే ఈ భవనాలు నిర్మించాం. గతంలో హరిత రిసార్టు నలభై ఎనిమిది వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉండేది. ప్రస్తుత భవనాలు పంతొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఉన్నాయి. వీటన్నిటిని పర్యాటక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించేందుకు వీలుగా నిర్మించాం. Presidential suite, suite room, banquet హాల్తో Vijayanagara block, presidential suite rooms, suite రూమ్లు, డీలక్స్ గదులు, బ్యాంక్వెట్ హాల్, కళింగ బ్లాక్ నిర్మించాం. సూట్ రూములు, కాన్ఫరెన్స్ హాల్తో పల్లవ బ్లాక్, సమావేశ మందిరాలతో Chola block, recreation lounge, business సెంటర్లో గజపతి బ్లాక్, ప్రైవేట్ సూట్ రూములతో Vengi block, restaurants, lounge, kitchen, parking సౌకర్యాలతో ఈస్టర్న్ గంగా బ్లాక్లను నిర్మించాం. ఈ ఏడు బ్లాక్లు ప్రభుత్వానివే. అయినప్పటికీ ఈ విష ప్రచారం tdp సంస్కృతికి నిదర్శనం. దాడులు, ఆస్తుల విధ్వంసం ఆపి నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఎప్పటి నుంచి ఇస్తారో చెప్పాలి అని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. మరి వీళ్లకు అధికార పార్టీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇచ్చిన హామీలు నెరవేర్చే సమయం దగ్గర పడుతుంది. రేపు ఒకటో తారీఖు నుంచి ప్రభుత్వ అధికారులకు జీతాలు, పెన్షన్లు ముఖ్యంగా ఇది ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి ముందున్న సమస్య, ముందున్న ఎయిమ్ అది అది తీరుస్తారని ఆశిద్దాం. So thank you so.